హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. లాస్ట్ అయితే 2 డేస్ వీడియో మీకు షేర్ చేసుకున్నాను కదా. తర్వాతకి ఏమైందంటే ఇంకా నల్గొండలో ఉన్నాము కానీ ఊర్లో మనకి మొన్న ఫెస్టివల్ అయింది కదా, 16 డేస్ ఇదేదో చేయాలంటే నైట్ నైట్కి అయితే మళ్ళీ వచ్చాము. వెళ్ళే ముందు మళ్ళీ వస్తామో రామో అనుకున్నాము, కానీ ఊరు వాళ్ళు ఫోన్ చేసేసరికి నైట్ లాస్ట్ బస్కి వచ్చేసామండి. ఫుల్గా నిద్రపోయాము. ఎక్కువ రోజులు ఏమి ఉండంలేండి. సో పిల్లలకి విలేజ్కి వస్తే బాగా ఎండగొట్టి సిక్ అవుతున్నారు అనేసి ఈరోజు ఒక్కరోజు ఉండి నెక్స్ట్ డే వెళ్ళిపోతాము. ఓన్లీ వన్ డే సాటర్డే వచ్చేసాము, సండే ఉండేసి మండే మార్నింగ్ వెళ్తాము. ఇప్పుడే లేసాము మేమైతే. మిన్ను ఇంకా లేవలేదు, నైట్ అయింది కదా వచ్చేసరికి. సో ఇంకా మమ్మీ అయితే చాలా డేస్ అయిందని మొత్తం మేము లేవకముందు అంతా నీట్గా చేస్తుంది. పిల్లలు చెప్పులు ఒక్క దగ్గర ఉంచట్లే, చెప్పులు లేకుండా నడుస్తుంటే రాళ్ళు అయితే భలే గుచ్చుకుంటున్నాయండి.
పచ్చిమిరపకాయలన్నీ
కొంచెం ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కదా. సో చూడండి ఎలా అయిపోయాయి చెట్లన్నీ, కొన్ని పోయాయి, బాగా వర్షాలు వస్తున్నాయి. సో మళ్ళీ వస్తామో రామో అనుకున్నాం, మంచిగా అనిపించింది, బాగుందండి విలేజ్. కానీ ఎండ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు సిక్ అవుతున్నారు మాటి మాటికి, అంతే తప్పేం లేదు. ఇప్పటికీ మా మమ్మీ ఎంత చక్కగా ఎర్రమట్టితో అలుకుతుందో, అప్పట్లో అయితే పేడతో కల్లాపి చల్లి మంచిగా ఎర్రమట్టితో అలికి మంచిగా కోడికతో, మీకు గుర్తుందో లేదో నాకైతే బాగా గుర్తుంది.
మట్టి ఉంది వద్దు. గీతలతో బండి.
అప్పట్లో మా మమ్మీ అయితే అలానే సున్నం ఉంటుంది కదా, సున్నము కోడి ఈక ఉంటుంది చూడండి, దాంతో ముగ్గు వేసేది. ఇప్పుడైతే ముగ్గు వచ్చింది లేని కానీ అప్పుడు అవే ఎక్కువగా బాగా చాలా డేస్ ఉండాలని పని మీద ఎక్కువ రోజులు అంటే ఎక్కువ పని
అంటే ఆ పని ఈ పనికి వెళ్ళేవారు కదా, రోజు ముగ్గు వేయడం కుదరలేదు ఏమో కానీ.
అలా అలా సున్నంతో అయితే డిజైన్ వేసేవాళ్ళు. నాకు అదే ఆ రోజులే గుర్తొచ్చాయి. 90s వాళ్ళకి చాలా మెమొరీస్ ఉంటాయిలేండి. ఇంకా మిన్ను లేవలే, ఇంకా మేము బ్రష్ వేసుకోవాలి. కొన్ని ఉల్లిగడ్డ ఉన్నాయి, ఇవన్నీ కరిగిపోతున్నాయి. లాస్ట్ టైం తెంపినప్పుడు ఇవి చిన్నగా ఉండే, ఇంకా చూడండి చిన్న చిన్నగా లోపల లోపలనే. ఉల్లిగడ్డ హార్వెస్టింగ్ ఎప్పుడైనా మీరు చేశారో లేదో తెలియదు కానీ పువ్వు అయ్యేంత వరకు ఉంచకండి. అలానే కొన్ని పువ్వు కాకుండా కూడా కొంచెం అలా అలా పాలిపోయినట్టు అయిపోతాయి, అలా కూడా ఉంచకండి. లోపలని లోపల ఉల్లిగడ్డ కరిగిపోతుందంట. ఇవి అలానే అయ్యాయి. సర్లే ఇప్పుడు ఇంకా కర్రీలో వేసుకోవచ్చు, లేదంటే ఈ స్ప్రింగ్ ఆనియన్స్తో ఓవర్ నైట్ మీరు డిటాక్స్ వాటర్ లాగానైనా, మామూలుగా డిటాక్స్ వాటర్ లాగానే తాగండి, లేదంటే ఓవర్ నైట్ ఉంచేసి ఆ వాటర్ అయినా తాగండి, లేదంటే హాట్ వాటర్లో కొంచెం మరిగించుకొని తాగినా చాలా మంచిది స్ప్రింగ్ ఆనియన్స్. సో చూడండి ఎంత చిన్నగా అయ్యాయి ఆనియన్. సో కర్రీలో ఇప్పుడు ఈ ఆనియన్ వేసేసి వీటితో కర్రీ ఎగ్గు పొరటులాగా చేసుకున్నా బాగుంటుంది. అస్సలు రావట్లేదు ఎంత చేసినా. చాలాసేపు అయితే ఇంకా మేము గోంగూర కూడా అయింది, మంచిగా ఉంది కదా. ఉన్న కొన్ని పెట్టేసుకున్నాం. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయండి, ఇప్పుడిప్పుడే పడుతున్నాయి కదా. సో ఏమైందంటే ఇంకొంచెం ఒక 10 డేస్ అలా అయిపోయిన తర్వాతకి చెట్లు పెట్టాలి. కొన్ని చెట్లు పెట్టేసి వెళ్దామని అనుకుంటున్నాను నేను కూడా. చూడాలి మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో. ఈలోపు నాకు కూడా మళ్ళీ ఎలా ఉంటుందో హెల్త్. ఇక్కడికే అన్నీ తిరగడం ఇదే లాస్ట్ ట్రిప్ అయింది. ఇప్పుడు నేను ఇంకా సిజేరియన్ కూడా నెక్స్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిన వెంటనే చేయించుకోవాలి. చాలామంది అడుగుతున్నారు ఏం సిజేరియన్ ఏంటని అనేసి. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా అటు ఇటు తిరగలేను కాబట్టి సర్లే ఊరి వాళ్ళు కూడా ఫోన్ చేశారనేసి మేము కూడా వచ్చి ఊర్లో మనకి మొన్న పండగ చేసినాక మిగిలిపోయిన అవి ఉంటాయి. 16 రోజుల పండగ వడి బియ్యం వండుతున్నారు దేవుని టెంపుల్ దగ్గర అని. సర్లే ఇంకా మేము అక్కడ దాకా ఏం వెళ్తాం, మమ్మీ వాళ్ళు వెళ్ళి తిన్నా కూడా అవుతుందని. నైట్ అవుతుంది, వర్షం వచ్చేసరికి నైట్ అవుతుంది అనేసి మేము కూడా ఇంట్లో మంచిగా ఏం చిన్న ఫెస్టివల్ ఉన్నా మేమైతే బగారా అయితే వేస్తామండి. మేమే కాదు తెలంగాణ సైడ్ అందరం అంతే. ఏది చిన్న బర్త్డేస్ ఉన్నా లేదంటే ఇంట్లో ఫ్యామిలీ అందరం కలిసి ఉన్నా కూడా బగారా పడాల్సిందే. అది ఏం టేస్ట్ ఉంటుంది అని చాలామంది అనుకోవచ్చు, ఏమో మాకు మా సైడ్ ఇలా అలవాటు అయిపోయిందండి. బగారా వేస్తే వచ్చిన చుట్టాలు కూడా ఎవరైనా ఉంటారు కదా, కొంచెం చికెన్ వండి, చికెను మటను వండి, బగారా ప్లెయిన్ రైస్తో ఉండదండి ఇక్కడ. అలా బగారా పడితేనే వాళ్ళకు కూడా సాటిస్ఫై ఉంటుంది. ఇంకా మటన్ తెప్పించేసుకొని ఇలా బగారా అన్నం లాగా వేసుకొని మధ్యాహ్నం తిన్నాము. ఆ కూలర్ గాలికి మొత్తం అంటలంతా ఎగిరిపోతున్నాయి, అందుకే ఈ విధంగా అడ్డు పెట్టాము. ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా తినేసి ఇంట్లో దీపం పెట్టేసుకుంది మమ్మీ కూడా. తినేసి అలా బాగా ఎండ ఉంది, కాసేపు అలా పడుకోవాలి. పడుకున్న తర్వాతకి ఈవినింగ్ టెంపుల్కి అలా వెళ్ళాలి. సో ఈ విధంగా పిల్లలకి తినిపించేసి ఇంకా నేను తింటానండి. వాళ్ళు తిన్న తర్వాతకి ప్రశాంతంగా తింటే బాగుంటుంది. ఫస్ట్ అయితే వాళ్ళు తినేసేయాలి. పూజ కూడా అయిపోయింది. ఇంట్లో పూజ చేసుకొని వంట అంతా చేసుకొని ప్రశాంతంగా తిని ఆఫ్టర్నూన్ కొంచెం అలా పడుకోవాలి. మళ్ళీ వస్తామో రామో అనుకున్నాం. ఇలా రావడం అయితే నాకు హ్యాపీగా ఉంది. ఏం లేదు రావడానికి, కానీ ఎండల వల్ల పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఇంకా వాళ్ళ నాన్న కూడా ఎండలు తిరగకు, సిక్ అయిపోతురండి పిల్లలు. నల్గొండ వాతావరణం అనుకుంటే ఓకే, కానీ ఈ వాతావరణంకి అస్సలు పడట్లేదో ఏంటంటే ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల స్ట్రైట్గా ఎండ రావడం వల్ల ఫేస్కి, ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల కూడా పిల్లలు బాగా తిరుగుతున్నారు, మట్టిలో ఆడుతున్నారు. కన్నయ్యకైతే మొత్తం బాడీ ఇన్ఫెక్షన్ వస్తుంది మట్టిలో ఆడితే, అంటే ఏమంటారు కదా పుండ్లు అలా అవుతున్నాయి. మిన్నయ్యకి ఏంటంటే డీహైడ్రేట్ అయిపోయి ఫీవర్ వస్తుంది. ఈవినింగ్ చూడండి ఎంత బాగుందో వెదరు. హాయిగా మంచం వేసుకొని వేడివేడిగా టీ పెట్టమన్నాం మమ్మీని, టీ తాగుకుంటూ కూర్చుందామని. పిల్లలైతే ఇంకా ఇలా చల్లగా ఉంటే ఇక చెప్పిన మాట అస్సలు వినట్లే, ఫుల్గా ఆడుకుంటున్నారు. అసలు ఒక్క దగ్గర ఉండట్లే, ఇదే పని, ఇంటి చుట్టూ తిరగడం, ఉరకడం, అటు పడడం, కింద పడడం, మట్టి మీద పోసుకోవడము. ఉన్నది ముగ్గురే కానీ మాకైతే ముప్ప తిప్పలు పెడుతున్నారండి. సో మంచిగా ఉంది ఆరు బయట ఇలా మంచం వేసుకొని టీ పెట్టమని అన్నాం మమ్మీని.
టీ అంత ఎంత క్లైమేట్ అప్పటికప్పుడే చేంజ్ అయిపోయింది. టీ పెట్టు అని అన్నామో లేదో స్టార్ట్ వర్షము. ఎంతలా వర్షం వచ్చిందంటే అసలు మామూలు వర్షం కాదండి ఇదైతే. మొత్తం అన్నీ కొట్టుకొని అన్నీ చూడండి, మీకు కూడా చూపిస్తాను. పెద్ద పెద్ద ఉరుములు, ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఇంకా పిడుగు కూడా పడ్డదండి. మా ఊరికి ఒక 5 కిలోమీటర్ దూరం ఏమో పిడుగుపడి మేకలు ఇద్దరు మనుషులు ఏమో చనిపోయారంట. ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటే పిడుగు పడుతుంది కదా. మాకైతే ఇంకా భయం అయిపోయింది, వెంటనే వెళ్ళిపోవాలనుకున్నాం. కానీ రేపు మార్నింగ్ వెళ్ళొచ్చు అనేసి ఉన్నాము. చూడండి ఎంతలా వర్షం వస్తుందో అసలు. గాలి వర్షం కొంచెమే, గాలి మెరుపులు ఉరుములు ఫుల్ అండి బాబు. పిల్లలకైతే కొంచెం కూడా భయం లేదు. అవి ఉరుముతుంటే వర్షం వస్తుంటే వెళ్ళి ఆడుకుంటామని ఒకటే లొల్లి. చూసారు కదా, ఇప్పుడే కట్టాం కదా, నెక్స్ట్ వరకు ఇక్కడ పారిగోడ కూడా కట్టేసుకోవాలండి. కట్టుకుంటే ఇంకా మనకు కూడా టెన్షన్ ఉండదు. కొంచెం ఇలా ఫెన్సింగ్ లాగా కట్టుకుంటే కూడా భయంగానే ఉంది, ఎవరు వస్తారో ఏంటో అనేసి. దీనికి నెక్స్ట్ ఇయర్ వరకు పారిగోడ కట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది.
చాలా ఆనందం దగ్గర నుంచి బయటికి పోతే నువ్వు అన్నట్టే కరెక్ట్. అయ్యో మన పట్ట చూడు, పోతుంది అది తీయాల్సి ఉంటివే కాదు. ఇంతేడా వస్తుంది అనుకుంటే రాయే తెచ్చితే కానీ మంచి మంచి అమ్మ అమ్మ గౌరవంగా వస్తుంది మమ్మీ. ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటే గిట్టనే ఉంటది, ఓపెన్ ప్లేస్ ఉంటే గింతే ఉంటది. ఆ చెట్టు చూడు, ఆ చెట్టు చూడు ఎట్టుగుతుందో.
చూసారు కదా, అసలు ఇదంతా లేచిపోతుంది. సో ఈ వర్షానికి ఇంత పెద్ద గాలికి పారిగోడ ఉంటే మంచిది అనిపించిందండి. కానీ వెంట వెంటనే కట్టాలంటే కూడా కొంచెం కష్టం కదా. సో నెక్స్ట్ ప్లాన్ చేయాలి. ఫుల్ ఉరుములు అదంతా ఎగిరిపోతున్నాయి, ఎదురుగున్న గడ్డి కూడా పోతుంది. ఖచ్చితంగా ఒక 3 అవర్స్ వర్షం కురిసింది. తర్వాత వర్షం పోయినాక ఎంత కూల్గా అయిందంటే వెదర్ ఉందండి బాబు, అల్టిమేట్ అల్టిమేట్. ఇంత మంచి వెదరు, ఇంత మంచి క్లైమేటు.
Super super.
అమ్మా
వద్దు, నువ్వు ఉరుముతుంది, బయటికి పోకు నువ్వు రా.
నేను బయటకు
చూసారు కదా క్లైమేట్ ఎంత బాగుందో. పిల్లలు కూడా ఇంకేమి ఉంటారండి ఇంట్లో. ఇక వర్షం వచ్చిపోయినాక అవన్నీ కొట్టుకొని వచ్చాయి. బండి కూడా కింద పడ్డది మా చెల్లిదైతే ఆ వర్షానికి. పాపం ఇంకే డ్యామేజ్ ఏం అవ్వలేదులేండి. ఇంత భయంకరంగా చాలా డేస్ అయిందిలేండి ఇంతలా వచ్చే వర్షాన్ని చూడక. ఇవన్నీ ఇంకా సెట్ చేసుకోవాలి. ఇక్కడ పక్కన వాళ్ళు కూడా గడ్డి పైన అంతా నీట్గా పెట్టేసుకుంటున్నారు. ఎదురుగున్న వాళ్ళ గడ్డి మొత్తం కొట్టుకపోయిందండి. చెట్లన్నీ ఉన్నాయో కొన్ని అన్నీ మునిగిపోయాయి. చూసారు కదా అంత నీట్గా ఎంత పని ఉంటుందో. సో ఈ వర్షంకి వస్తే అంతే. ఇప్పుడు మామిడికాయలు అన్నీ రాలిపోతాయి. ఎప్పుడు వర్షం అవసరానికి రాదు, అనవసరం అయిన టైంలో మాత్రమే వస్తుంది. మాకేం లేకుండా చిన్న చిన్న అన్ని సెట్ చేసుకోవడానికి చాలా పట్టింది. ఆ ఎదురుగున్న వాళ్ళైతే ఎంత కొట్టుకుపోయిందో గడ్డి.
ఈ విలేజ్
ఏదైనా లో కరెంటు కూడా లూజ్గా ఉంటాయి కదా, అవి స్తంభాలకి కరెంటు కూడా పోయిందండి. ఇంకా నైట్ అయితే చాలా సేపటికి వచ్చింది.
పట్టుకోనా?
నైట్ అంతా ఇంకా అలా పడుకొని నెక్స్ట్ డేనే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఈవినింగ్ అయితే ఎక్కడ వర్షం వస్తుంది అనేసి ఎర్లీగా. సో ఏమో మళ్ళీ ఒక్కసారైనా రావాలని ఉంది కానీ ఏమొస్తానో. ఇక్కడ నుంచి వెళ్ళిన నెక్స్ట్ డేనే నాకు ఆపరేషన్ ఉంది. సో ఇంకంతా సెట్ చేసేసుకొని వెళ్ళాలి. మళ్ళీ నాకు బాడీకి రెస్ట్ కూడా దొరకాలి కదా. ఇప్పటికే లేట్ అయిపోయింది. మా హస్బెండ్ వెళ్ళి కూడా 4 డేస్ అయిండు, ఇంకా చేయించుకోలేదా అని. బట్ ఇంకా నాకు మంచి రోజు ఏదైనా నేనైతే మంచి పని, మంచి ఏ పని చేసినా మంచి రోజు అయితే చూసుకుంటాను. నెక్స్ట్ డే మండే రోజు వచ్చాము కదా, నెక్స్ట్ డే చేయించుకుందాం అంటే ట్యూస్డే ఉంది, వెనస్డే రోజు చేయించుకుంటానని చెప్పాను. మొత్తానికైతే నల్లగొండకు వచ్చేసాము. నెక్స్ట్.